ఒక ఇంపార్టెంట్ విషయం
సర్ప్రైజ్ అని చెప్పేసి చెప్పినాం కదా.
సాక్క సాక్క
ఎస్ఆర్ టీమ్ అనేది టీమ్ ఒకటే కాదు, it is one of the మా ఫ్యామిలీ అది.
ఎందుకు నవీన్కి ముద్దిచ్చావేంటి బండి మీద అంత హుషారుగా ఏదో టాబ్లెట్ వేసి అంత యాక్టివ్ ఉన్నాడు.
లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు.
ఆ, ఇలా ఉన్నావు. వావ్, నైస్ కార్డ్. వా భయ్యా.
ఇవన్నీ ఎప్పటికి ఉంటూనే ఉంటాయి. లైఫ్ లాంగ్ మేము హ్యాపీగా ఉంటాం, మీతో మేము లైఫ్ లాంగ్ ఉంటాం.
హాయ్ బాబా.
హాయ్ హాయ్ హాయ్, నీ గురించి వచ్చినా నేనైతే. Hi, what's up?
ఏమండోయ్ నాని గారు,
ఒకసారి ఆలోచించుకో నవీన్ మళ్ళా.
లే, లే, ఇంకా ఆలోచించుకో.
ఎందుకన్నా నువ్వు?
ఇవా?
ఏ,
వద్దన్నా మనకి, ఎందుకన్నా మనకి నువ్వు ఎందుకన్నా మన ఫ్యామిలీలోకి ఇది?
ఏం చేశాను రాని నీకు?
లే, లే.
మీ డాడీ
ఏం కాదు లేగో, ఎంగేజ్మెంట్ కి రా, ఎవరినొకరిని సెట్ చేసి పంపిస్తా.
అరే ఎవరు?
అన్న మ్యారేజ్ అయింది కానీ హస్బెండ్ లేడన్న.
పిల్ల చూస్తే జామకాయలే, దీంత సదియ కొరకబోతే మిరప.
అక్కడికి వెళ్ళినప్పుడు అలా మనకి
నేను ఆగునా తాగుదాం, మందు తాగుదాం, ఊగుదాం.
సో గైస్, ఇంకొకటి ఏంటంటే రిషి వాళ్ళకు కూడా కాల్ చేసిన, వాళ్ళు కూడా వస్తున్నారు.
నేను రాముడిని అయితే సీత తనే.
ఈ అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడువే.
సరసాలు చాలండి ఓ శ్రీవారు, ఆఖరికి
let's go.
Let's go.
నా చెప్పు ఎందుకు అలా పడేసారు? నేను లేకపోతే నా చెప్పుని పడేస్తారా?
హాయ్ ఫ్రెండ్స్, అందమైన అమ్మాయి కనిపించినప్పుడు కెమెరా పెడుతున్నారు. సో రైట్, ఏమైంది?
మేము ఇట్లా ఎందుకు వచ్చినాము?
ఏం కాలే అక్క, మొన్నేమో గొడవ పడుకున్నారు కదా.
ఇక ఇంకో అందమైన అమ్మాయి వచ్చింది చూడండి గైస్.
ఆ అందమైన అమ్మాయి.
అసలే అందం అంటే ఇక్కడ ఉంది.
కాదు,
డైమండ్ ఇది.
చెల్లి.
ఎందుకు నవీన్కి ముద్దిచ్చావేంటి బండి మీద అంత హుషారుగా ఏదో టాబ్లెట్ వేసి అంత యాక్టివ్ ఉన్నాడు.
లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు.
అందమైన అమ్మాయిని చూసి ఇట్లనే యాక్టివ్ అవుతా.
దీని ఇష్టమైంది గంట సేపు కన్ను నొప్పి.
ఎండితే నేను తల- దవడలు ఊరికి నావే పడుతుంది బ్రో. మీ వైఫ్ కి పని పాట ఏం ఉండవు
అంటే ఇగో ఇట్లా
అందంగా ఉండడం నేను చేసిన తప్పు కాదు.
ఈమె చూడు, డైరెక్ట్ కెమెరా పెట్టి ఇట్లా ఈమె చూడు.
కెమెరా
ఆహా, అందంగా పుట్టడం ఆమె తప్పు కాదు, క్రీమ్ ఇయ్యడం నా తప్పు.
నేను అదే చెప్పిన బ్రో, క్రీమ్ ఇచ్చినప్పటి నుంచి కుళ్ళు తట్టుకోలేకపోతుంది. ఏ, వాట్సాప్
ఈమె చూడు, చ- వస్తున్నామని చెప్తే నేను రెడీ అవుతుండే కదా అంటుంది.
అట్లా ఎవరైనా వచ్చి చెప్తారా అని?
అసలు మీరు రోజు వస్తారు, అసలు వీళ్ళు వచ్చి- ఎందుకు స్పెషల్ ఏంది? వీళ్ళు ఇద్దరు వచ్చాడు ఎందుకు స్పెషల్?
సరే, మేము స్పెషల్ కాదు కానీ
ఈ రోజు స్పెషల్ కాకపోవచ్చు, ఏదో ఒక రోజు స్పెషల్ ఐటమ్ అయ్యి తీరుతాం, ఒక రోజు స్పెషల్ ఐటమ్ అయ్యి తీరుతాం.
ఏంటి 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 కొత్త మనసు?
అంటే రోజు వస్తున్నాం కాబట్టి లైట్
లైట్ తీసేసుకుంటున్నారు.
లేదు, లైట్ ఏం తీసుకోలేమే, మనది అన్ని ఫిట్టింగ్ ఉన్నాయి ఆడ పైన.
అస్సలు బాగాలేదు.
పేలలే పేలలే.
అంటే మేము పెళ్లిలో బిజీ ఉన్నాం కదా, అందుకోసం. ఇద్దరు నాకు
ఓ, ఇది కూడా స్టార్ట్ చేసింది. అయ్యా అందమైన అందమైన.
What's the problem tell me. నాకు ఇప్పుడు అపార్ట్మెంట్ ఉంది, అపాయింట్మెంట్ ఉంది, నేను వెళ్ళాలి.
అంటే మాకు కూడా మీ అపాయింట్మెంట్
ఛాన్స్ వచ్చింది, వితౌట్ మేకప్ రమ్మన్నారు.
ఏంటి పరమ?
నవీన్ క్రీమ్ వాడడం వల్ల వితౌట్ మేకప్ పోతున్నా అనమాట.
కాదు, అది మీ అపాయింట్మెంట్ నాకు కావాలి, మీ అందరు.
మీ డేట్ ఒకరు ఫిక్స్ చేసి, మీరు మేము ఒక డేట్ ఫిక్స్ చేసినాం, ఆ డేట్ మీరు అందరు అటెండ్ అవ్వాలి. It's very big news, చాలా మీరు అందరు హ్యాపీ అయ్యే న్యూస్.
ఎందుకు రా చూస్తున్నావు? తినేటి ఏం తెచ్చినా?
ఇలాంటి ఉండవు. వావ్, నైస్ కార్డ్ భయ్యా.
ఒకసారి చదివే ప్లీజ్, చదివే.
డేట్ మేము రివీల్ చేయం గైస్, అది చెప్తా.
చదువు చదువు అక్క, చదువు.
నవీన్ జయ.
ఆహా, ఈయన- ఈయన చదువు అక్క.
అయ్యో, Engegment Invitation.
కింద కింద కూడా, కింద కూడా.
వెయిటింగ్ ఏంటిది అది?
వెయిటింగ్ వెయిటింగ్ అంట.
ఆగండి.
ఇన్వైటింగ్ అన్న.
ఆ, మొత్తం చెప్పు.
ఆగు, అరే మీరు
అది
నేను చెప్తా చూడు.
ఆగా, చదువుతా.
నేను చదువుతా. Inviting to you to you to attend our
Attend your engagement invitation event on.
Tenth pass, tenth pass.
ఒకసారి అది చదవా?
అది అది చదివితే మళ్ళీ అవుతుంది.
ఏ, ఇది ఒక్కటి చదవా?
నేను చదువుతా.
ఇది ఆ, ఇది ఒక్కటి చదవా?
ఎలివేట్.
అయ్యో.
బ్యాంకెట్.
Blanket hall.
Blanket అంట.
బ్లాంకెట్.
బ్లాంకెట్.
ఆగు, ఇదేంది? ఇదేం ఊరు అది చెప్పొచ్చా? వద్దులే మళ్ళీ.
ప్లీజ్ గైస్, కొన్ని కొన్ని కారణాల వల్ల
ఇది యాక్చువల్లీ బంజారా హిల్స్ దగ్గరలో అన్నమాట, మీరు రావచ్చు.
ఏ కృష్ణనగర్ దగ్గర.
ఆ, లే, లే, ఇది కూడా.
సో ఇప్పుడు మా బొట్టు పెట్టావా మాకు? మేము ఆడపడుచు మేము.
బొట్టు అవును, అట్లా, అట్లా పెట్టాలి. ఆడుంటే తీసుకురా.
మర్యాద కూర్చొని ఇస్తే చాలా మంచి.
ఆడుంటే తీసుకురా కిచెన్ లా.
నేను మా
ముత్తైదులకి.
ముత్తాయి వచ్చి నాకేంది అయినా ఎవరైనా ఏమైనా చేసిరా? లేకపోతే పర్ణమైన ఎవరైనా గెలికినావా?
ఆడపడుచు కట్నం
అంత యాక్టివ్ ఉన్నావు నాకు తెలిసి.
ఇప్పుడే ఇప్పుడే ఆమె చూసేసిన వచ్చేటప్పుడు.
భవినా?
కాదు.
అయ్యా! అయ్యా!
యాడికెళ్ళి వచ్చినావే నా గుండెల్లో గువ్వల్లే వాలినావే.
ఇప్పుడు మళ్ళా భవి దగ్గర కూడా పోతుండంట అక్కడే.
ఇ- ఆ, ఇగో ఇగో ఇది ఒక్క ఛాన్స్ ఉన్న భవి దగ్గర పోయేసేసి ఒకసారి.
సరే కానీ ఆడపడుచుల కట్నం ఎంత?
మాట్లాడినా మాట్లాడినా.
ఏ, నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడతావు బ్రో?
ఇక్కడ పెట్టు. సో గైస్, మేము ఈ ముత్తైదులు ఈ ముత్తైదులకి నేను కార్డు ఇవ్వడానికి వచ్చాను.
ఇప్పుడు మీ చెల్లె దగ్గర పోతారు పైకి. మీ చెల్లె దగ్గర పోవడానికి
సో ఉండమ్మ బొట్టు పెడత కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు.
మాకేమైనా పైన మీ చెల్లి ఉంటుంది, ఆమెకు మంచిగా పెట్టాలి కదా.
ఫస్ట్ మీ హస్బెండ్ పెట్టు.
మనకి పెడతారు, హస్బెండ్కి ఎందుకు పెడతారు?
జర చిన్నగా
ఇస్తున్నమ్మా.
వాయనం అవన్నీ ఉండవమ్మా, పుచ్చుకుంటున్నామ్మా వాయనం ఉండదు. ఇంకా తప్పకుండా టైం చూసుకొని వస్తాము. కొంచెం సెలబ్రిటీలం కాబట్టి బౌన్సర్లు పెట్టండి.
పుచ్చుకుంటున్నాము ఆయన.
అరే ఎందుకన్నా ఇప్పుడు పుచ్చుకుంటే అది ఇచ్చింది వాయనం కాదే, ఆ ఇన్విటేషన్ కార్డు.
సో మీరు మనసు పూర్తిగా వచ్చి మమ్మల్ని ఆశీర్వాదిస్తే మేము లైఫ్ లాంగ్ ఇవన్నీ ఎప్పటికి ఉంటూనే ఉంటాయి.
ముక్క చుక్క ఏమన్నా ఉందా?
లైఫ్ లాంగ్ మేము హ్యాపీగా ఉంటాం, మీతోనే మేము లైఫ్ లాంగ్ ఉంటాం.
అక్కో అయినో.
చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి ప్రాంక్లు. ఆ ప్రాంకులు
సరే గాయస్, ఇక్కడ ఫోటో వేయాలి కదా మౌనికది
నా ఫోటో ఎందుకు?
మీ ఫోటో ఈడున్నాక ఆడెందుకే?
నాది జయది జయది నాది ఫోటో, సన్నది నాది ఫోటో వేయాలి కదా.
ఏంట్రా
మీ ఫోటో ఈడున్నాక ఆడెందుకు అక్క?
అంటే మీదే ఎంగేజ్మెంట్?
అ- అట్లా కాదురా, పేర్లు ఈడ ఉన్నాయి కదా.
ఎంగేజ్మెంట్ చేసుకో అబ్బాయిలు లేరు కదా.
ఏ మీదేముంది, జస్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
అసలు అవునా నా ఇక్కడ ఒక్కొక్కరు ఫోటో వేపిస్తే అయిపోతుండే కదా.
మీరు తప్పు చేశారు. ఓకే, పైనకి వెళ్ళి ఇప్పుడు అర్జెంట్గా భవిని చూసేస్తాడు. నవీన్ పదండి కేసు
నేను అక్కడికి కూడా వెళ్ళి ఇస్తాను నేను.
ఇస్తావు కానీ మీ చెల్లె
నువ్వెందుకక్క మళ్ళా?
సాయిగాడు సాయిగాడు.
నువ్వెందుకక్క మళ్ళా? అయితే నవీన్ అంటే ఇస్తాడు కదా.
దా నవీన్, మనం పోయి ఇద్దాం, మనం పోయి ఇద్దాం.
ఆ.
ఓవర్ యాక్షన్ చెయ్యకండి.
ఆ, నేనే పిలుస్తా, లేకపోతే ఇటు పిలుస్తూ వస్తాడు.
పాన్న మనం పోదాం పాన్న.
సరే, మీరు అందరూ ఎందుకు బయట దగ్గర నొక్కనే వేసి వస్తారు?
ఆ, మరి కెమెరా నేను ఇద్దరం వేస్తాం.
లేదు, ఫోన్ రా, నా ఫోన్ ఏది? ఫోన్ చేయి.
ఏంటి ఇది? కుక్క కదా.
డైసీ.
మీ చెల్లి, మీ చెల్లి బాగా వచ్చాడు.
బావచ్చాడు లప్ప బావచ్చాడు.
హాయ్ చెప్పమ్మా దానికి.
హాయ్ హాయ్, నాకుతుంది ఇప్పుడు.
నాకుతుంది.
కొరికింది.
కొరకదు.
బాగా బాగా వచ్చాడు, బాగా వచ్చాడు.
నోట్లో వెళ్ళింది.
అన్న వచ్చాడు పో.
హాయ్ బాబా.
మీ మామయ్య వచ్చాడు.
హాయ్ హాయ్ హాయ్, నీ గురించి వచ్చిన నేనైతే. ఏయ్, what's up?
ఏమండోయ్ నాని గారు,
పండోయ్ చిన్ని గారు.
ఏమండోయ్ నాని గారు.
స్కై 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 అప్పు స్కై ఉంది, ఆడికే పోతూ.
Hi hi.
So guys, ఎలా ఉన్నారండి?
నేను అందంగా ఉన్నా.
సరే అండి, నేను మీకు ఒక ఈవెంట్
అందంగా ఉన్నా.
Hello
కి పిలవనీకి వచ్చానండి.
ఏం ఈవెంట్?
hello
event అంటే ఆమె దా- దివాళీకి పెద్ద ఈవెంట్ చేస్తుంది.
అయ్యా, ఇది తీయవచ్చు
ఈ దివాళీకి ఈవెంట్ చేస్తుంది, మీరు అందరూ రావాలి.
నాకు ఇప్పుడు దా తెలీదు బొట్టు ఇటువైపు పెడతాను, ఇటువైపు.
అక్క. అవును.
ఓ సారీ రా.
హలో
చెప్పురా.
Engagement invitation.
Yes, మా ఇద్దరా ఎందుకు అలా చూస్తావు?
ఆ, కాదు, భువిది అన్నది అనుకున్నా.
అరే,
బావా మోసం చేసావా నన్ను?
భవి భవి భువి కాదనుకున్నా.
ఆ, భవి.
కంగ్రాచులేషన్స్ అన్న, ఖచ్చితంగా వస్తా.
మళ్ళీ ఒకసారి ఆలోచించుకో నవీన్, మళ్ళా.
లేదు, ఇంకా ఆలోచించుకో.
అయిపోయింది.
ఎందుకన్నా నువ్వు?
బ్లెస్సింగ్స్ ఇవా?
ఏ.
అవసరం.
బాబా నేను ఉన్నాక మళ్ళీ ఆలోచిస్తున్నా.
అయ్యా, ఒక నిమిషం, నీ దగ్గరికి వస్తున్నా.
ఏ చుచ్చులు పెట్టగేయాల మధ్య, అందరి మధ్యలో చుచ్చులు పెడుతుంది ఇది.
ఇగో
అయితే
వీకెండ్ మనం పోదాం కదా.
ఆహా, నువ్వు పెడతావా బొట్టు? బొట్టు పెడతావా?
ఆయన బొట్టు పెడతాడు.
ఇగో నీకు చెప్తున్నా, అఫీషియల్ గా నేను మా ఆయన కలుస్తున్నాము.
అది అన్అఫీషియల్ గా మేమిద్దరం.
ప్లీజ్ మీరు కొంచెం ప్లీజ్ కామెడీ అదే పట్టు.
డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
అబ్బా ఎంత క్యూట్ ఉన్నావో అసలు.
నాకు బాధ అవుతుంది,
అయ్యో బాధ
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దుల.
అవుతుందంట, బాగా పెళ్ళి అయితే బాధ అవుతుంది అంటుంది.
లోపల బాధ అవుతుంది, అయినా చెప్తున్నా.
కార్డు అన్న జరుగుమమ్మని.
ఇగో నేనే అనుకోని దీన్ని ఉంచుకో.
కాడేదిరా?
ఇదిగో ఇది పెట్టుకో, ఒక్కసారి చూడు, ఏడు
బాధపడు.
బాధపడు.
ఆల్రెడీ బాధ అవుతుంది లోపల.
ఏంట్రా అది?
ఏమోరా ఇది లడ్డు అంటది, అజయ్
లాస్ట్ టైం చెప్పాలా?
ఓకే, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ అక్క, మంచిగా
అంటది, నవీన్ అన్న అంటది.
Thank you.
ఉండు.
మనుషులు ఏమనుకుంటారు తెలుసు, ఇంకా నా లైఫ్లోకి రాకనంటుంది.
ఇది అనుకుంటారు.
దండమమ్మ.
అయితే మళ్ళీ ధూమ్ధామా ఎన్నో తారీఖు అంటున్నారు.
పొరపాటుకైనా అక్క ఏదైనా కొంచెం మెసేజ్ చేసింది,
అంటే నేను నీ దగ్గరికి వస్తా.
అయ్యా అయ్యా బా కొంచెం అన్న ఏదన్నా ఇది చేస్తే వచ్చేయంట.
ఒక్క కాల్ చేయ బావా, ఒక్క కాల్ చేయ బావా, నేను తిడతా.
ఎప్పుడన్నా నాతో లొల్లి పెడితే వస్తావా ఇక్కడికి?
లేదు కాల్ చేస్తా.
ఆమెనే బండి వేసుకొని వస్తుంది, ఆమె రాపిడో వేస్తుంది.
Thanks రా.
ఎప్పుడు ఎంగేజ్? బాధ ఉంది లోపల, అయినా వస్తే ఎంగేజ్మెంట్.
అయ్యో
అక్కడికి వచ్చి ఏడ్చుకుంటూ కూర్చున్నావా ఏంటి?
ఏ అది వద్దులే, దాన్ని తీసుకురా, నేను వస్తా.
లాస్ట్ టైం నిన్ను లాస్ట్ టైం నిన్ను నవ్వడం చూడడానికి.
ఎందుకంటే ఇగో మళ్ళా వద్దన్న. అయినా ఒక నిమిషం, ఇంతమంది ఉన్నారు అట్లా కాదన్నా, ఎందుకన్నా జీవితం నాశనం ఎందుకన్నా చేసుకుంటున్నావు?
లేదు లేదు రావాలి కంపల్సరీ. లేదు
ఎందుకన్నా వద్దన్నా మనకి ఇది, ఎందుకన్నా మనకి ఇది, నువ్వు ఎందుకన్నా మన ఫ్యామిలీలోకి ఇది?
ఏం చేశాను రా నేను నీకు?
లేదు లేదు పండు అట్లా మాట్లాడుతుంది కానీ అది చాలా మంచిది, మనస్ఫూర్తిగా చెప్తుంది అది ఏది చెప్పినా.
నిజంగానే మాట్లాడుతుందానా?
నువ్వు లైఫ్ లో కడేసారి నువ్వు నవ్వేది
గ్యాప్ లో ఒకటి వేసి మీరు ఇట్టలేరు అంతే.
అది చూడడానికి నిజంగా వస్తా.
వాళ్ళిద్దరే మాట్లాడుకో, ఫస్ట్ సుఖాలు మాట్లాడుకుంటే మాట్లాడుకోండి.
అది మాట్లాడ చెప్తాను.
ఏమనలే.
బాగా గిఫ్ట్ ఏంటాను వస్తే ఏమిస్తావు బాగా గిఫ్ట్ అన్న?
లాస్ట్ టైం మన మన బావ వాడి లైఫ్ లో
మన బావా.
వారి లైఫ్ లో వాడు కాదే, నీకు తెలుగు వాడు కాదు వారు.
వాడి లైఫ్ లో వారు
చేసింది.
దీనికి తెలుగు రాదు, తెలుగు
అది తెలుగు రాదు, తెలుగు
నాకు
రాదు.
రాదు.
తెలుగు రాదు, స్లాంగ్ తెలీదు.
It's okay.
నువ్వు నవ్వేది లాస్ట్ టైం, అది చూడ్డానికనే వస్తా అని చెప్పిన.
అది అది
ఎప్పుడైనా నవ్వాలంటే నీ దగ్గరికి నేను వస్తా.
ఓకేనా, అయిపోయిందారా?
ఏ లేదురా.
ఇంకేమైనా మాట్లాడుకుంటే నేను వదిలేసిపోతారా ఒక టూ మినిట్స్?
లాస్ట్ టైం వదిలేరా, ఎప్పుడు
ఇంకా అంటూనే ఉన్నావు కానీ వస్తలేవు, బయటకు వస్తలేవు అంతే.
Bye guys.
ఇతనే ఉంటాడు అన్న. అన్న
చలో పోయిరా బాయ్.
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 నీకు పోయి కార్లు పంచిపో.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా దగ్గరికే వస్తావు.
కార్లు పంచిపోవా?
అంత కాదు, నేను
నేను బాగా
నువ్వు కార్డులు పంచేదాకా నేనే వస్తా పో.
పంపిస్తా, నీ దగ్గరికి పంపిస్తా పో.
సరే దారం పొడుగురా మాట్లాడుకుంటా.
అబ్బా ఫ్రెష్ కపుల్స్ మధ్యలో ఉంటా.
నేను కూడా ఉంటా, నేను కూడా ఉంటా.
అబ్బా నేను మిస్ అయ్యాను.
నీ ముందే ఫుల్ ఎక్సైటెడ్ దీనికి.
నో, మీరు మాట్లాడుకోండి బ్రో, మేము వింటాం.
మీరు అలా వింటే
ఇగో మన స్పెషల్ గెస్ట్ వస్తున్నాడు.
అదే ప్రెగ్నెంట్ బాయ్.
కటింగ్ చేయించుకుని మంచిగా ఉన్నాడు. రేపటి నుంచి ఆర్మీకి వెళ్తున్నాడు.
Thank you so much వచ్చినందుకు. అట్లనే ఇంకోటి ఇస్తాం, అప్పుడు కూడా రా.
వాడు బ్రేకప్ అయ్యాలో ఉన్నాడు బ్రో, నువ్వు అన్ని గుర్తు చేసి.
లే గైస్, ఎప్పుడన్నా మీరు బ్రేకప్ అయ్యి ఉంటే దాసు ఇన్స్టాగ్రామ్ ఐడి పెడతాం అక్కడ. ఆ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి స్టోరీస్ చూడండి. నిజంగా
మా పెళ్ళి రా, ఏం చేయాలి చెప్పు.
ప్రాంక్ వీడియోలు కాదు ఇవి నార్మల్గా
వీడియోలు అనుకున్నావా నిజంగా?
ఏమో మేము చేసే వీడియోలు అనుకున్నాను నేను.
తను చేస్తుందేమో, నేను ఆర్టిఫిషియల్ గా ఉండలేను, ట్రూత్ఫుల్ గా ఉంటాను. నీకు తెలుసు కదా?
అవును, అనిపిస్తుంది.
అరే ఒక రోజు రా, చివరి రోజు అన్న అన్న ఆనంద చూద్దాం.
ఆ రోజు మూడు ముళ్ళు పడేదాకా చూద్దాం అన్న.
తర్వాత నుంచి ఏదో ఉండదు ఇక మొత్తం ఏడుపుడే ఉంటది.
మూడు మూడు పడేదాకా అంటే ఏంట్రా, నోరా మోరారా?
పెళ్లిలో శివరాఖరికి ఆగండి అని అన్న రోజులు ఉన్నాయి, మర్చిపోయావా?
ఫోన్లో వీళ్ళు ఎంత అట్లా పైకి అంటారు అట్లా, కానీ లోపల మనస్ఫూర్తిగా
మా వద్ద పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా హ్యాపీ పడట్లేను.
ఫస్ట్ అక్కన వదినా
హ్యాపీ పడతలేడంట.
Happy birthday
ఎందుకంటే నాకన్నా ముందే పెళ్లి చేసుకుంటుంది కాబట్టి.
Happy birthday Jaya.
Thank you guys. Cake ఏది?
నాకన్నా ముందే పెళ్లి చేసుకుంటుంది
నువ్వు కట్ చేస్తావు కదా ఎట్లా? యా, కేక్ ఈడ ఉంది కదా, కట్ చేస్తావు కదా.
అది ఈయన ఫేస్ అట్లా పెట్టిండు, బ్రేకప్ అయిందా?
పాపం. చిట్టి చిట్టి పూల కింద.
ఏమైంది ఏమైంది?
ఏం కాలేదన్నా అది.
ఏడోకి ఏడోకి.
నాన్న ఇట్రా. మీ డాడీ ఏడుస్తున్నాడు.
ఏం కాదు లేగో, ఎంగేజ్మెంట్ కి రా, ఎవరినొకరిని సెట్ చేసి పంపిస్తా.
అరే ఎవరు
అయ్యా అంటావు కానీ మళ్ళీ ఆడికి వెళ్ళాక మొన్న
ఆ ఊహ ఎంత బాగుందో అంటాడు.
ఆహా, మొన్న అది అన్నా అన్నా అంటావు మళ్ళా. నువ్వు తెలుసురా.
నాకు అమ్మాయి తప్ప ఎవరొద్దు.
ప్రేమ ప్రేమ.
వీడియో అమ్మాయి చూడ.
వీడియో అమ్మాయి చూస్తే ప్లీజ్ తొందరగా రండి ప్లీజ్.
ఖచ్చితంగా ప్రోమోలో ఫస్ట్ పీస్ మీరే వేస్తాను.
మంచోడే, చాలా మంచోడే.
నువ్వు మాట్లాడుతున్నావు పెళ్లి కూతురు.
మా
నీకన్నా పెళ్లి చేసుకుందా కావా?
యా అన్న, మ్యారీడ్ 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 అన్న నేను.
మ్యారీడ్ ప్లీజ్ కావాలంటే ముందు సమస్య
ఏమన్నా ఉంటే నీ దగ్గర కొన్ని కొన్ని నేను,
యా. అన్న నాకు మ్యారేజ్ అయింది కానీ హస్బెండ్ లేడన్న.
పిల్ల చూస్తే జామకాయలే, దీంత సదియ కొరకబోతే మిరప.
అది దానికి తిక్క తగ్గిందంటే ఐదో రోజు అన్ని అమ్మేసి ఇది తెలిసి పెట్టుకుంటది.
మీ హస్బెండ్ దగ్గర కూడా వెళ్తున్నాను నేను ఇప్పుడు.
ఓ my God.
అజయ్గా
అది ఎట్లా చెప్పింది అది?
కాదేయడానికి అని చెప్పి గ్యాప్ ఇచ్చావు.
ఆ, నేను మీ హస్బెండ్ దగ్గర కూడా వెళ్తానంటే నాకు ఏంటి అర్థమవుతుంది? అర్థం కాలే కాసేపు.
సో గైస్,
బావా అనాలి అన్న అనాలి ఏమైనా
నువ్వు ఫస్ట్ నన్ను ఒకటి ఫిక్స్ అవ్వవా? వదిన అక్కన ఫిక్స్ కావా? టూ ఇయర్స్ నుంచి వదిన అంటాడు, ఒకసారి అక్క అంటాడు, ఇష్టం వచ్చినట్టు పిలుస్తాడు.
అన్ని నువ్వే ఇవన్నీ.
సరే కంపల్సరీ రావాలి, ఓకేనా?
కానీ కానీ నాన్ వెజ్ లేదు.
మిస్ కావద్దు.
నాన్
మేము వెజిటేరియన్.
దుర్మార్గుడు తెలుసా జగన్ మొత్తం.
వెజిటేరియన్.
సరే, ఏమేం కావాలన్నా మొత్తం కావాలన్న వెజిటేరియన్.
Vegetarian గా చేయాలనుకుంటున్నాను.
ముక్కలేదు ముద్దది కదా దీనికి, ఇది వెజిటేరియన్ మారుతా అంట.
మారా మారా నేను.
ఇక ఇది పెళ్ళైనాకల్లా సపరేట్ గా అంటే వీళ్ళది వీళ్ళకి ఆల్రెడీ సపరేట్ గా రూమ్ ఫ్లాట్ తీసేసారు అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అలా మనకి
ఆ, ఆ, ఆ.
నేను ఆగునా తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
కానీ మా కొత్త ఇల్లు మేము ఏదో తీసుకున్నాం, ఆడికి ఎవ్వరు వచ్చినా కూడా అన్ని నుంచి బయటికి రారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది మా ఇల్లు.
అంటే నాకు తెలిసి బిగ్ బాస్ లాగా లాగేస్తాడేమో అనుకున్నా.
లేదు, లేదు, నిజంగానే చాలా బాగుంటది.
బాగా వస్తే బయటకు వస్తుందా?
భవ్య వస్తుంది.
పంపిస్తా బయటికి. అంటే Something something something.
ఎస్.
ఏ దీని ఎల్లు తాగే అజయ్ మధ్యలో నా మధ్యలో వస్తుంది లడ్డు అంటది. ఆ, కాసేపు అయితే ఆడిన
ఏమైతుంది ఏమైతుంది ప్రాబ్లం? నొప్పి ఏంటని అడుగు.
ఆమె పెళ్లి చేసుకుందిగా అందుకే.
కుళ్ళు.
నువ్వు చేసుకోలే.
ఏ పెళ్లిళ్ళ మధ్యలో వస్తుంది, నువ్వు అటుపో బయట పో, దాసు కడిగి పో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాట చెప్తాను, నువ్వు తెలుగు నేర్చుకొని ఏం కావాలంటే ఇస్తాను నేనే.
దాసిస్తాడంట.
అంటే ఆమెకి ఏం కావాలి?
ఆదుకుంటావా?
ఆ, యా.
ఆమె ఎన్న వేసుకుంటా రేపు.
వద్దా మామ,
బక్క కానీ అక్క నన్ను మీరందరూ బాగా మాట్లాడతా.
బాబా చేసుకుంటావా?
బావ అంటే అయ్యా.
నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ.
మామ.
అది బావనా మామనా మామనా దానికి తెలియదు చక్కగా.
వద్దు, లడ్డు ఉన్నాడు ఎందుకు?
డో.
చూ- విన్నాడు అనుకో చచ్చిపోతాడు.
నీ ముందరనే లడ్డు అంటుంది చూసావా?
ఇప్పుడు నేను లేను కదా.
నువ్వు ఆల్రెడీ బుక్ కదా, నువ్వు ఆల్రెడీ రిజర్వ్
ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాను.
అయినా అప్పటిదాకా ట్రై చేద్దాం లేవో.
ఏ నువ్వు ఏడవకు, మంత ఆకు ఏం చేయకు. కింద మౌనిక వదిన ఉంటది.
ప్లీజ్ బాగా ఓకే, ఏం కాదు.
దావమేను పోదాం.
ఆ,
ఇది జస్ట్ ఫన్ మాత్రమే, అట్లా ఏముండదు.
ఆ, ఆ, ఆ,
నేను రాముడిని అయితే సీతకనే.
ఈ అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడువే.
కానీ అన్న నువ్వు రాముడు కాదు, కృష్ణుడు అన్న.
ఆనందం కోసం.
వాళ్ళందరినీ మోసం చేయగలుగుతావు, నన్ను మోసం చేయలేవు.
ఇది అర్జున్ గారి సిరీస్ లో డైలాగ్ కదా?
ఎవరిని మోసం చేయలేదు.
అర్జున్ గారి సిరీస్ లో డైలాగ్.
యా, యా.
గైస్ లైట్ గైస్, పాపం బావి కొంచెం బాగా అయ్యప్ప పంపించి.
అరే దారా.
రా రావే. సో గైస్, మేము మేము కంటిన్యూ చేస్తాం గైస్, అందరికి ఇచ్చే వీడియో అన్ని క్లిప్స్ మేము తీసుకుంటాం.
ఇది పార్ట్ వన్ వస్తుంది, పార్ట్ టూ వేరే వస్తుంది గైస్, ఎందుకంటే లెంత్ అయిపోయింది కాబట్టి ఇక్కడతో మేము ఎండ్ చేస్తున్నాం.
ఓకే,
పార్ట్ టూ లో ఎవరెవరికి ఇస్తారో సెలబ్రిటీలు ఆఫ్టర్ అంటే మే- మా టీమ్
ఆల్రెడీ చెప్పేశాను.
ఇస్తుందేమో, ఆ- ఆ వీడియో కంటిన్యూ వస్తుంది నెక్స్ట్ పార్ట్ లో. Guys bye bye guys, love you all.